అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ నేను మీకు సప్త చిరంజీవి శ్లోకం చెప్పాలనుకుంటున్నాను. ఈ సప్త చిరంజీవి శ్లోకం మన పుట్టినరోజున జ చదువుకుంటే చాలా మంచిది. ఏంటంటే అది అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాంశ్చ విభీషణః కృపః పరశురామశ్చ సప్త ఏతైః చిరంజీవినః సప్తైతాన్ సంస్మరే నిత్యం మార్కండేయమథాష్టమం జీవేద్వర్షశతం సోపి సర్వవ్యాధి వివర్జితః. మనం మన పుట్టినరోజున ఎన్ని సెలబ్రేషన్స్ అన్నా చేసుకోండి, కేక్ కట్ చేసుకోండి, లేకపోతే అది అది మీ ఇష్టం, ఎవరి స్తోమతకి తగ్గట్టు వాళ్ళు చేసుకోవచ్చు. కానీ మన సంస్కృతి ప్రకారం పుట్టినరోజున తలంటడం, ఎర్ర నీళ్ళు తిప్పడం అది ఇంటి ఆచారాన్ని బట్టి ఉంటుందనుకోండి. తర్వాత తలస్నానం చేసి దేవుడికి దండం పెట్టుకొని ఈ శ్లోకం చదువుకొని సప్త చిరంజీవి శ్లోకం, తర్వాత పాలల్లో నువ్వులు బెల్లం కలిపి తాగడం, అలాంటివన్నీ పద్ధతులు చాలా ఉన్నాయండి మన సంస్కృతిలో. మనం అవి చేసుకుంటూ ఇవి కూడా చేసుకుంటే బాగుంటుంది కదా. మీరే ఆలోచించండి. ఇవాళ ఎవరైతే పుట్టినరోజు జరుపుకుంటున్నారో వాళ్ళకి పుట్టినరోజు శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు.